అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. కైలాసంలో పార్వతీదేవి స్నానం చేస్తూ తాను తలుపు వద్ద కాపలా వేసుకోవటానికి శుద్ధి చేసిన పసుపుతో ఒక బొమ్మను తయారు చేసి దానిలో ప్రాణం పోసింది. ఆ బాలుడే మన గణేశుడు. అప్పుడే వచ్చిన శివుడు లోపలికి వెళ్ళాలని ప్రయత్నించగా గణపతి పార్వతీ తల్లి స్నానం చేస్తున్నారు, లోపలికి వెళ్ళరాదు అని అడ్డగిస్తాడు. దీనితో కోపం వచ్చిన శివుడు తన త్రిశూలంతో గణపతి తలను తెగ్గొట్టేస్తాడు. స్నానం ముగించుకొని బయటికి వచ్చిన పార్వతీదేవి ఆ సంగతి తెలుసుకొని చాలా దుఃఖించి శివునిపై రోషగించింది. వెంటనే శివుడు తన భూతగణాలను ఆజ్ఞాపించి ఉత్తర దిశకు ముఖమై నిద్రిస్తున్న ఏనుగు పిల్ల తలను తెప్పించి గణేశుని శరీరానికి అమర్చగా అతను మళ్ళీ జీవం పొందాడు. అందుకు శివుడు అతనికి గణపతి, vinayakudu, విఘ్నేశ్వరుడు అనే పేర్లనైతే పెట్టాడు. అలాగే శివుడు వినాయకునికి ఒక గొప్ప వరాన్ని అయితే ఇస్తాడు. అది ఏంటి అంటే, ఎవరు ఏ కార్యం చేయాలనుకున్నా ముందు నిన్ను పూజించి ఆ తర్వాతే ఆ కార్యం సఫలమవుతుంది అనే ఒక గొప్ప వరాన్ని ఇస్తాడు. అందువల్ల ప్రతి శుభకార్యానికి ముందు గణపతిని పూజించే ఆచారం ఏర్పడింది. ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా ఈ మంచి విషయాలనైతే మళ్ళీ మీ అందరికీ ఒకసారి గుర్తు చేయాలనిపించింది. అందుకే నేను మీ అందరితో షేర్ చేసుకున్నాను. మేమైతే ఈ సంవత్సరం వినాయక చవితి పండుగ చాలా బాగా జరుపుకున్నాము. ఇలా ఇంట్లోనే నిమజ్జనం కూడా చేశాము. నాకైతే బాగా అనిపించింది. మీ అందరు కూడా ఈ సంవత్సరం వినాయక చవితి పండుగ చాలా బాగా జరుపుకొని ఉంటారని అనుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.